హాయ్ అండి, మొత్తం టిల్లీస్ అన్నీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలని చెప్పాను కదండి. మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేసి మళ్ళీ ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మీకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోండి. మూత పెట్టేసి బాగా మొత్తం ఉడకనివ్వాలి. వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఈ Tilli fry మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.